సరే నేను మనమంతా ఎంతో నమ్మి అర్థం చేసుకుని ఈ ఇంటి కోడలుగా తీసుకొచ్చుకున్నాం అలాంటి సరేణ్య తప్పు చేసింది ఆ లెటర్ రాసింది అంటే మీరెలా నమ్ముతున్నారు అని ఆనంద కుటుంబ సభ్యుల్ని నిలదీస్తూ ఉంటుంది అంటే ఏమంటావు ఆనంద సరైన తప్పు చేయలేదా తప్పు చేయనప్పుడు ఇల్లు వదిలి ఎందుకు వెళ్ళింది ఇంట్లో ఒక్కరికి కూడా ఎందుకు చెప్పలేదు అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది సరైన ఇల్లు వదిలి వెళ్ళటానికి బలమైన కారణం ఏదో ఉండే ఉంటుంది ఆ లెటర్లో ఉన్న పిచ్చి గీతలను నేను పట్టించుకోను శరణ్య ఏ తప్పు చేయలేదని నిరూపించే వరకు శరణ్య గురించి ఎవరూ కూడా తప్పుగా ఆలోచించకండి శరణ్య ఈ ఇంటి కోడలు తనకు ఇప్పటి వరకు మన మనసుల్లో ఎలాంటి గౌరవం ఉందో అలాంటి గౌరవం మన అందరి మనసులో అలానే ఉండాలి సరే తప్పు చేసిందో లేదో నేను తెలుసుకుంటాను అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది ఇక అప్పుడు అమ్మ ఆనంద మరొకసారి ఆలోచించు అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు బావగారు మీరే అన్నారు కదా ఈ ఇంటి సంతోషం కోసం నేను ఎప్పుడూ మంచి నిర్ణయమే తీసుకుంటానని ఆ విషయాన్ని ఇప్పటికీ కూడా మీరు నమ్ముతూనే ఉండండి బావగారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది శరణ్యను నేను మూర్ఖంగా నమ్మట్లేదు గాఢంగా నమ్ముతున్నాను అసలు శరణ్య దగ్గరకు వెళ్ళి ఆ లెటర్ ఎక్కడి నుంచి వచ్చింది అసలు ఏం జరిగిందో అంతా వివరంగా కనుక్కుంటాను అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది ఆనంద శరణ్య తప్పు చేసినట్టు అంతలా కనిపిస్తుంది ఆయన కూడా మా మాటలను పట్టించుకోకుండా నువ్వు శరణ్యకు ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు ఎందుకు అంతలా నమ్ముతున్నావు అని లీలావతి అంటూ ఉంటుంది అమ్మ దయచేసి పిన్నిని ఎవరూ కూడా ఆపకండి శరణ్య ఎప్పుడూ కూడా నేను మంచిదాన్నని ప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నించలేదు తనేంటో తన పనేంటో తందే కాని ఇతరుల గురించి పట్టించుకునే మనస్తత్వం కాదు ఇన్ని రోజులు శరణ్య మన ఇంట్లో ఉంటే మీరు శరణ్య గురించి గమనించింది ఇదేనా అలాంటి శరణ్య తప్పు చేసిందంటే నాకు మొదటి నుంచి అనుమానంగానే ఉంది తన గురించి తానే చెడ్డగా అలాంటి లెటర్ రాసుకొని ఎలా వెళ్తుంది అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు పిన్ని మీరు వెళ్ళండి మీ నమ్మకం గెలవాలి దర్శన్ శరణ్య ఒక్కటవ్వాలి అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు ఇక ఆనందభైరవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక మరోవైపు సరైన ఏడుస్తూ ఉంటుంది ఏంటండి దీని జీవితం ఇలా అయిపోయింది దీని జీవితాన్ని తీర్చిదిద్దుదామంటే ఇది ఇలా చేసుకుంది ఏంటండి అని చెప్పి గీత అంటూ ఉంటుంది ఇక అప్పుడే దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు అమ్మ శరణ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన ఇంటెన్షన్ చూస్తుంటే శరణ్యను తిరిగి ఈ ఇంటికి తీసుకొచ్చేలా ఉంది అని దర్శన్ మనసులో అనుకొని వెంటనే శరేణ్యకు ఫోన్ చేస్తాడు శరణ్య ఫోన్ కలవట్లేదని చెప్పి విశ్వనాథం ఫోన్కు ఫోన్ చేస్తాడు ఇక విశ్వనాథం అల్లుడు గారు ఫోన్ చేస్తున్నారు అని చెప్పి గీత చెప్తూ ఉంటుంది అల్లుడి గారికి ఏదో ఒక విధంగా నచ్చ చెప్పండి అని చెప్పి గీత విశ్వనాథానికి చెప్తూ ఉంటుంది ఇదంతా వింటున్న అనన్య మనం చేసిన పనికి మరిది గారు ఫోన్ చేయకుండా ఉండాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక విశ్వనాథం ఫోన్ లిఫ్ట్ చేయగానే అల్లుడు గారు అమ్మాయి తెలుసో తెలియకో తప్పు చేసింది మీరు పెద్ద మనసు చేసుకొని అమ్మాయిని క్షమించండి అని చెప్పి చెప్తూ ఉంటాడు నీతులు చెప్పింది చాలు ముందు మీ అమ్మాయికి ఫోన్ ఇవ్వండి ఆవిడ ఫోన్ కలవట్లేదు అని చెప్పి విశ్వనాథం అంటాడు అది కాదు అల్లుడు గారు అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటే ఫోన్ ఇస్తారా కట్ చేయమంటారా అని చెప్పి దర్శన్ అంటాడు అమ్మ శరేణ్య అల్లుడు గారు నీతోనే మాట్లాడతారంట కాస్త జాగ్రత్తగా మాట్లాడు అని చెప్పి విశ్వనాథం శరణ్యకు ఫోన్ ఇస్తాడు హలో ఏమండి ఎలా ఉన్నారు అని చెప్పి శరణ్య అడుగు ఉంటుంది నా బాగోగులు కోరుకునే దానివైతే కాదులే నా జీవితాన్ని నాశనం చేయడం కోసమే నువ్వు ఈ ఇంట్లోకి వచ్చావని నాకు అర్థమైంది నీకు ముఖ్యంగా ఒక విషయం చెప్దామని ఫోన్ చేశాను నిన్ను కన్విన్స్ చేసి నిన్ను తిరిగి ఈ ఇంటికి తీసుకురావడానికి మా అమ్మ మీ ఇంటికి బయలుదేరింది మన ఇద్దరి మధ్య ఏం జరిగిందని అడుగుతుంది నువ్వు జరిగిందంతా చెప్పి మా అమ్మ చెప్పిన మాటలకు కన్విన్స్ అయ్యి ఈ ఇంటికి తిరిగి వచ్చావనుకో నీకు ఎదురు వచ్చేది మంగళ హారతులు కాదు నా శవం అని చెప్పి దర్శన్ కోపంగా శరణ్యకు చెప్తూ ఉంటాడు ఇక శరణ్య ఏడుస్తూ ఫోన్ని రూమ్ లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంటుంది అమ్మా శరణ్య డోర్ ఓపెన్ చెయ్యమ్మా మాకు భయంగా ఉంది అని చెప్పి విశ్వనాథం గీతలు ఏడుస్తూ ఉంటారు మీ రాగండి నానా శరణ్యతో నేను మాట్లాడతాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది దర్శన్ ఫోన్ చేసింది ఖచ్చితంగా శరణ్య దర్శనల బంధం శాశ్వతంగా తెంచుకోమని చెప్పడానికే అయి ఉంటుంది అందుకే శరణ్య రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుని ఏడుస్తుంది అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది ఈ రోజు నుంచి ఆ ఇంటికి వన్ అండ్ ఓల్ని కోడల్ని నేను మాత్రమే అని అనన్య సంతోషపడుతూ ఉంటుంది ఇక మరోవైపు లహరి పర్సనల్గా ప్రకాష్ని కలవటం కోసం వెళ్తుంది ప్రకాష్ నాకంటే ముందు ఉంటాడు అనుకున్నాను ప్రకాష్ కోసం నేను వెయిట్ చేయాల్సి వస్తుంది అని చెప్పి లహరి మనసులో అనుకుంటూ ఉంటుంది వెనుక నుంచి ప్రకాష్ వచ్చి ఓ నా కోసం ఎదురు చూస్తున్నావా అని మనసులో అనుకొని వెనుక నుంచి లహరిని టచ్ చేస్తాడు ఏంటి ప్రకాష్ అసలే మూడ్ బాగోలేదని నిన్ను కలవడం కోసం వస్తే నువ్వేమో ఆలస్యంగా వచ్చి నా మూడంతా పాడు చేసావు అని చెప్పి లహరి అంటుంది మీది ఆనందంగా ఉండే ఫ్యామిలీ కదా మీ ఇంట్లో ప్రాబ్లమ్స్ ఏంటి అని చెప్పి ప్రకాష్ అడుగుతూ ఉంటాడు అది నిన్న మొన్నటి వరకు ఇప్పుడు మా దర్శన అన్నయ్యకు పెళ్ళైంది పెళ్ళైన దగ్గర నుంచి సమస్యలు మొదలయ్యాయి అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది నీ మూడు సెట్ అవ్వటానికి నేను ఒక పాట పాడతాను అని చెప్పి ప్రకాష్ పాట పాడుతూ ఉంటాడు ఇక దాంతో లహరి నవ్వుతూ ఉంటుంది చూసావా నేను వచ్చి నిన్ను నవ్విచ్చాను అని చెప్పి ప్రకాష్ అంటాడు నీతో ఉంటే నాకు సంతోషంగా ఉంటుంది అందుకే నిన్ను కలవడం కోసం కోసం వచ్చాను ప్రకాష్ అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది ఇక దాంతో లహరి ప్రకాష్ ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు మరోవైపు ఆనంద భైరవి టెన్షన్ పడుతూ విశ్వనాథ ఇంటికి వస్తుంది ఇక ఆనంద భైరవి విశ్వనాథ ఇంట్లోకి వచ్చి అన్నయ్య అని చెప్పి పిలుస్తూ ఉంటుంది అమ్మ ఆనంద నా కూతురు చేసిన పనికి నేనే వచ్చి క్షమాపణ చెప్దామనుకున్నాను అని చెప్పి చెప్తూ ఉంటాడు సరేన్య ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు అన్నయ్య నా కోడలు ఎట్టి పరిస్థితిలో తప్పు చేయదు అని చెప్పి ఆనంద ఆనందభైరవి చెప్తూ ఉంటుంది అమ్మ ఆనంద అయితే నా కూతుర్ని క్షమించారా తిరిగి మీ ఇంటికి తీసుకెళ్ళిపోతారా అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటాడు తప్పకుండా తీసుకెళ్తానన్నయ్య పరిస్థితులను చక్కబెట్టుకొని నా కోడలిని నా ఇంటికి తీసుకెళ్ళిపోతాను అప్పగింతలు అయినప్పుడే పుట్టింటి బాధ్యత శరణ్యకు తీరిపోయింది ఇప్పుడు శరణ్య అత్తారింట్లోనే ఉండాలి అదే ఈ ఆనంద భైరవి కుటుంబానికి మంచిది గౌరవం కూడా అని చెప్పి ఆనంద బరవి చెప్తూ ఉంటుంది ఆ మాటల్లో వింటున్న అనన్య నేను పూర్తిగా అనుకుంటే ఈవిడేంటి మళ్ళీ మొలకెత్తించడానికి వచ్చింది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది నా కోడల్ని గౌరవంగా తీసుకెళ్తాను అని చెప్పి ఆనంద భైరవి విశ్వనాథం వాళ్ళకు చెప్తూ ఉంటుంది మరి నా విషయంలో కూడా అలాగంటి బాధ్యతే ఉండాలి కదా ఆనంద భైరవి నీకు నాకు చెడింది ఈ విషయంలోనే తనేమో గొప్ప కోడలు అంటావు నేనేమో చెడ్డదాన్ని అంటావు అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక అన్నయ్య సరేణ్య ఎక్కడ ఉంది అని ఆనంద అడుగుతూ ఉంటుంది అత్తయ్య గారు సరే నేను ఎంతగానో అడిగి నిజం తెలుసుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేశాము కానీ శరణ్య ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుందో అస్సలు చెప్పట్లేదు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది అవునమ్మ ఆనంద నేను కూడా నిజమేంటో తెలుసుకోవడానికి ఎంతలా ప్రయత్నించినా శరణ్య నిజం చెప్పట్లేదు అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు శరణ్య అన్ని విషయాలు చెప్తుంది తనకు వచ్చిన సమస్యకు చుట్టుముట్టడానికి కారణం ఎవరో కూడా చెప్తుంది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది అన్నయ్య నేను సరైనతో మాట్లాడాలి అని భైరవి చెప్తూ ఉంటుంది రూమ్లో ఉందమ్మా అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు అమ్మి నాకు అన్నెందుకో అదురుతుంది ఈ ఆనంద భైరవి సరే నేను కన్విన్స్ చేసి తీసుకెళ్ళిపోతుందా ఏంటి అని కాంచన అంటూ ఉంటుంది నేను ఇంత ప్లాన్ చేసి వేస్ట్ అయిపోతుందా అప్పుడు నేను చేసిన ప్లాన్ అంతా కూడా వరస్ట్ అవుతుంది అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక భైరవి సరైన ఉన్న రూమ్ దగ్గరకు వెళ్ళి అమ్మ సరైన డోర్ ఓపెన్ చేయి నేను నీతో మాట్లాడాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది ఇక శరణ్య డోర్ ఓపెన్ చేస్తుంది ఆనంద భైరవి డోర్ లాక్ చేసి లోపలికి వెళ్ళి శరణ్య నువ్వు నేను మెచ్చిన కోడలిగా నా కుటుంబ గౌరవాన్ని నిలబెట్టే కోడలిగా నా ఇంట్లో అడుగు పెట్టావు ఆ విషయాన్ని మర్చిపోయావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఇక శరణ్య ఏడుస్తూ ఆనంద భైరవి కాళ్ల మీద పడి అత్తగారు నన్ను క్షమించండి మీ నమ్మకాన్ని ఒమ్ము చేశాను మీరు నాపై పెట్టుకున్న నమ్మకాన్ని పూర్తిగా ఒమ్ము చేశాను అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి